Hi friends, ఈరోజు మనం మామిడికాయ పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పు తీసి వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు, టమాటాలు, మెయిన్ ఇంగ్రీడియంట్ మామిడికాయ, మెంతాకు, మీరు ఏమైనా ఆకుకూరలు ఉన్నా వేసుకోవచ్చు. పసుపు, నీళ్ళు వేసి 5 విజిల్ అయితే రానివ్వాలి. దాని తర్వాత ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మనము దాంట్లో ఎక్స్ట్రా వాటర్ ఉంటాయి కదా, అవైతే వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పక్కన వేరే గిన్నెలోకి అయితే తీసుకోవాలి. దాని తర్వాత వెల్లుల్లి, కరివేపాకు వేసి మ్యాష్ చేసేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పక్కకైతే పెట్టేయాలి. దాని తర్వాత పోపు కోసం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసాను. మీరు ఆనియన్ కూడా వేయచ్చు, నేనైతే లేదని వేయలేదు. సో వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, గోల్డెన్ బ్రౌనిష్ కలర్ అయితే రావాలి పోపు మొత్తం. అలా వచ్చిన తర్వాత మనము మిక్స్ చేసేసుకోవాలి పప్పులోకి వేసేసి ఫైనల్గా సర్వ్ చేసేసుకోవడమే. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. చూస్తున్నారు చాలా మంది వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. Thanks for watching my videos.